సిటీకి ఇంకా మంచి వాల్యూ రావాలి, రైతులు ఇచ్చిన భూమి విలువ నిలవాలి, పెరగాలంటే ఇక్కడ అనేక స్మార్ట్ ఇండస్ట్రీస్, ఒక మంచి international airport, international sports city చేయాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించారు. వారికి ఉన్న అపార అనుభవంతో హైదరాబాద్ని ఎలా డెవలప్ చేశారో ఇవన్నీ చేయబట్టే ఈరోజు హైదరాబాదు అంత డెవలప్ అయిందనే దాంతో వారిచ్చిన ఆదేశం ప్రకారం ఫస్ట్ రైల్వే ట్రాక్, అదేవిధంగా ఇన్నర్ రింగ్ రోడ్, అదేవిధంగా ఒక ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ సిటీ కట్టేదానికి 7 గ్రామాల్లో యాక్చువల్గా గ్రామ మీటింగ్లు పెట్టి దానికి సంబంధించిన ల్యాండ్ పూలింగ్ని మన అథారిటీలోను క్యాబినెట్లోను అప్రూవ్ తీసుకోవటం, దానికి సంబంధించి ల్యాండ్ పూలింగ్ రేపు మంచి రోజని రేపు చేయటానికి నిర్ణయించి ఎండ్రాయి, వడ్డమాను ఈ రెండిట్లో రేపు స్టార్ట్ చేస్తున్నాం ఫస్ట్.